ధర్పల్లి మండల కేంద్రంలో చాకలి ఐలమ్మ ముప్పై తొమ్మిదవ వర్ధంతిని రజక సంఘ సభ్యులు ఘనంగా నిర్వహించారు. ముందుగా ఐలమ్మ విగ్రహానికి పూలమాలలు వేసి కొబ్బరికాయలు కొట్టి నివాళులు అర్పించారు. కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు ఆర్మూరు చిన్న బాలరాజు మాట్లాడుతూ రజాకార్ల పాలనలో తెలంగాణ సాయుధ పోరాటంలో చాకలి ఐలమ్మ, దొడ్డి కొమురయ్య లాంటి వారు వీరోచితంగా పోరాటం చేశారని, చాకలి ఐలమ్మ ఒక వీరనారిగా పేరుగాంచారని తెలిపారు. ఈ కార్యక్రమంలో రజక కులస్తులు మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులు, యువకులు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
జోహార్ జోహార్ చాకలైలమ్మకు.
ఈరోజు వీరనారి, తెలంగాణ సాయుధ పోరాట యోధురాలు, తొలితరం ఉద్యమ నేత, నిజాం నిరంకుశత్వ పాలనకు వ్యతిరేకంగా పోరాడిన వీరవనిత చాకలి ఐలమ్మ వర్ధంతి సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఆమెకు ఘనంగా నివాళి అర్పిస్తున్నాం. నియంతృత్వానికి, దోపిడీతనానికి వ్యతిరేకంగా ఆమె పోరాడిన తీరు ప్రశంసనీయం. మరి ఆమె చూపిన దారిలో నేటి యువత నడవాలి. కాంగ్రెస్ పార్టీ కూడా ఆమె ఆమె ఆశయాలకు కట్టుబడి ఉంటుంది. మేము కూడా ఆమె చూపిన మార్గంలో నడుస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జోహార్ చాకలి ఐలమ్మకు.
పల్లి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు బాలరాజు గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా స్థానిక రజక సంఘం ఆధ్వర్యంలో జరిగినటువంటి వర్ధంతి కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ, గ్రామ పెద్దలు, గ్రామస్తులు, రజక సంఘం సభ్యులు అందరికీ మరి ఈరోజు వర్ధంతి కార్యక్రమం జరుగుతుంది. ఈ సందర్భంగా ఆమె సాధించినటువంటి ఆశయ సాధన కోసం అన్ని వర్గాల ప్రజలు, బడుగు బలహీన వర్గాల ప్రజలందరూ ఏకతాటిపైకి వచ్చి ఆమె ఆశయ సాధన కోసం మనందరం పనిచేయాలని ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాం.
ఐదవ వర్ధంతి సందర్భంగా ఈరోజు మన ధర్పల్లి మండల కేంద్రంలో ఆ యొక్క తెలంగాణ వీరనారి, భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం తెలంగాణ తెగువను ప్రపంచానికి చాటి చెప్పినటువంటి నిప్పు కణిక మన చిట్యాల ఐలమ్మ ముప్పై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఈరోజు ధర్పల్లి మండల కేంద్రంలో గ్రామ ప్రజలు మరియు మా యొక్క రజక సోదరులు మరియు వివిధ పార్టీ నాయకులు అందరి సమక్షంలో ఆ తల్లికి గల ఘన నివాళులు అర్పించడం జరిగింది.